అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. Pay slips అయితే వచ్చేసేయండి. పే స్లిప్స్లో మార్పులు అయితే గమనించండి. Pay slips కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రతి నెల 1వ తేదీన జీతం వచ్చేలాగా చర్యలు అయితే తీసుకోవాలని ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. సో కనుక ప్రతి నెల 1వ తారీఖున జీతం రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్పై తాజా సమాచారం. ఈ నెలలో ఉద్యోగుల పెన్షనర్లకు 2023 జనవరి డిఏతో జీతాలు పెన్షన్లు అయితే చెల్లింపులు అయితే చేస్తారండి. సో 2023 జనవరి డిఏ 3.64% ఈ నెల నుంచి అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి Pay slips కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. పే స్లిప్స్లో కూడా ఈ 2023 జనవరి డిఏ 3.64%ని యాడ్ చేయడం జరిగింది. ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి Pay slips నిధి యాప్లో అందుబాటులోకి వచ్చేయండి. సో తప్పనిసరిగా ఉద్యోగులందరూ కూడా మీ యొక్క పే స్లిప్స్ను నిధి యాప్లోంచి డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సో కాబట్టి ఈ పే స్లిప్స్లో 2023 జనవరి డిఏను 3.64%ను యాడ్ చేసి దానికి అనుగుణంగా శాలరీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో కాబట్టి పే స్లిప్స్లో ఈ మార్పులను అయితే గమనించండి. పెన్షనర్కి సంబంధించి Pay slips మాత్రం ఇంకా అందుబాటులోకి అయితే రాలేదండి. మ్యాక్సిమం ఈరోజు సాయంత్రానికి లేదా రేపు మార్నింగ్ కల్లా పెన్షనర్ల Pay slips కూడా అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. మే 1, 2, 3 తేదీల్లో మ్యాక్సిమం ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా జీతాలు పెన్షన్లు జమ అయ్యేందుకు అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. సో ఈ నెల జీతాలకు సంబంధించి జీతాల్లో 3.64% పెరుగుదల అయితే ఉంటుందండి. ఎందుకంటే 2023 జనవరి డిఏను కలపడం జరిగింది కాబట్టి. సో ప్రతి ఒక్క ఉద్యోగ పెన్షనర్లు కూడా మీ యొక్క పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకుని 2023 జనవరి డిఏ డిఆర్ అనేది యాడ్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next day.